దుర్గాప్రసాద్, ఇక్కడ ఎంప్లాయీస్ కి యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎంటర్ చేయాలి. చెప్పు బెదరు, కుసుమాకి ఎంత? 5 lakhs. 5 లక్షలు అంటే 5 4 5 సున్నాలు. డెసిమల్ వాల్యూస్ ఇవ్వు. డెసిమల్ వాల్యూస్ కామాస్ కూడా ఇవ్వు. ఒకసారి చెప్పు బెదరు. ఓకే, ఇప్పుడు నేను ఎంటర్ చేస్తాను చూడు. ఇందులో నువ్వు కొత్తగా ఎంటర్ చేసేది ఏముంది బెదరు, అందరూ చేసినట్టే చేస్తాం కదా.
నో.
అటు చూడు.
ఇక్కడ ఎక్కడైతే నువ్వు వాల్యూస్ ఎంటర్ చేస్తావో ఆ సెల్ని సెలెక్షన్ చేసి కంట్రోల్ షిఫ్ట్ 1 నెంబర్ ఫార్మేట్ లో కన్వర్ట్ అయిందా? ఇక్కడ 5 lakhs రావాలి కాబట్టి 5 E ఆగు బెదరు, మధ్యలో ఈ అనే క్యారెక్టర్ ఎందుకు వచ్చింది బెదరు?
అర్థం కాలేదా?
ఇక్కడ 5 zeros రావాలి కాబట్టి 5 అని టైప్ చేసి ఎంటర్ కొట్టా. ఇక్కడ 7 lakhs రావాలా, 7 E 5 zeros రావాలి కాబట్టి 5 ఎంటర్.
అరే
4,50,000 రావాలా, 45 E 4 zeros రావాలి కాబట్టి 4 ఎంటర్.
అరే
ఎలా ఉంది? ఏడిసి నిద్రపోయినట్టుంది.
ఏ ఎందుకు?
మన సబ్స్క్రైబర్లు లక్షకు 5 సున్నాలు 6 సున్నాలు అని కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు. నువ్వు ఇలాంటివి చెప్పి ఇంకా కన్ఫ్యూజ్ చేయి. కరెక్ట్ గా తెలిసిన వాళ్ళే దాన్ని ట్రై చేయమని చెప్పు. సరే, అది ట్రై చేద్దాం. ఒకటి పక్కన 7 సున్నాలు పెడితే ఎంత అండి?
ఒకటి పక్కన 7 సున్నాలు పెడితే, ఒకటి పక్కన 7 సున్నాలు పెడితే 70 లక్షలేం.
కరెక్ట్గా చెప్పాడు.